ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందామండి. జూన్ నెల ఇరవై మూడవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి మొదలు మీనరాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు, నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ మీ రంగాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. అధికారులతో కొంచెం జాగ్రత్త. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు వస్తాయి. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉంటే మేలు. శని జపం అనుకూలతను అందిస్తుంది. మీకు శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. అన్ని రంగాల్లో కూడా పూర్తి ఘన విజయం అయితే మీకు లభిస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు అయితే అందుకుంటారు. పెట్టుబడులు మీకు చాలా లాభదాయకంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. ఉద్యోగంలో ప్రశంసలు అందుకుంటారు. గృహ, భూ, వాహనాది యోగాలు మీకు మేలును కలిగిస్తాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో అయితే మార్పులు అయితే ఈ సమయంలో మీకు కనిపించబోతూ ఉన్నాయండి. మీకు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు కడిన పడినటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కెరియర్లో చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అనేది అవసరం. మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. ఏమిటి అంటే శని మరియు రాహువులకు సంబంధించినటువంటి పరిహారాలు పాటించడం మేలు. గురువారం దత్తాత్రేయుడికి శనగలు వేయండి. శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయడం వంటివి కూడా మీరు చేసుకోవచ్చు. మీకు మేలు జరుగుతుంది. మీనరాశి వారు కొన్ని పరిహారాలు అయితే ఈ సమయంలో తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. అంతేకాదు ఈ రాశి వారికి ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతోంది అంటే మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయము, ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉండవచ్చు. మీనరాశి విద్యార్థులకు ఈ ఏడాది మధ్యస్థ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం మేలు. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారు ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారి కోర్టు వ్యవహారాల వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావము చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావము చేత కూడా అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేయవచ్చు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలని సూచన. మీరు ఈ ఏడాది మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. మీకు మేలు జరుగుతుంది. మీకు అనుకున్న పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మీనరాశి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారు అనగా పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ద్వాదశ రాశుల్లో ఇది చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశి శరీరాశి, ఇది స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు గాను, సుఖ జీవితానికి వీరు అలవాటు పడినవారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే వీరి గౌరవం కూడా అధికంగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచు దాచుకోవడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. చూసారు కదండి, meena రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.